హలో అండి, ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ అండ్ శారీ మొత్తం కూడా మిడిల్ మిడిల్ కాదు, ఫుల్ చెక్స్ వస్తాయి అన్నమాట. చాలా బాగుంటుంది శారీ అనేది, అస్సలు మిస్ చేసుకోవద్దు. టూ కలర్స్లో నేర్పించాము. సో ఒకటి వచ్చేసరికి మంచి నెమలికంఠం కలరు, ఇంకోటి వచ్చేసరికి బ్లూ, అంటే బ్లూ కలర్, బ్లూ కలర్ కాదండి, ఇది వచ్చేసరికి మంచి వైలెట్ కలర్ అనమాట. చాలా బాగుంది శారీ అనేది. సో ఫస్ట్ మీరు ఇక్కడ చూస్తున్నది ఏంటంటే బ్లౌజ్ అనమాట. సో బార్డర్ చూసుకున్నట్లయితే ఈ విధంగా రుద్రాక్ష బార్డర్ ఉంటుంది. చాలా బాగుంటుంది శారీ అనేది. అసలు చాలా బాగుందండి కలర్ అనేది. చూసుకోండి, ఈ కలర్ కూడా ఎంత బాగుందో చూడండి. మీకు బార్డర్ చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ మీకు హోల్స్ అనేది అర్థమైపోతే ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా. సో బార్డర్ చూడండి ఎంత నీట్గా ఉందో ఫినిషింగ్ అనేది. సో ఇది బ్లౌజ్, ఫస్ట్ చూపిస్తుంది బ్లౌజ్ అనమాట. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్, టూ కలర్స్ చాలా బాగున్నాయి అనమాట. సో శారీ మొత్తము మీకు ఈ విధంగా గడైతే వస్తుంది. సో చూడండి, అడ్డు నిలువు గడైతే వస్తుంది అండ్ అడ్డు నిలువు జరీ గడైతే వస్తుంది. శారీ మొత్తం వస్తుందండి. చాలా బాగుంటుంది శారీ అనేది. సో పళ్ళు చూసుకున్నట్లయితే మీకు తెలిసిందే కదా, మంగళగిరి పళ్ళు అనేది ఇలాగే ఉంటుంది, లైన్స్ అనేది. సో పళ్ళు అనేది ఇలా ఉంటుంది. చాలా బాగుంటుంది శారీ అనేది, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇవన్నీ కూడా ఇప్పుడు మగ్గం మీద నుంచి రావడం నేను వీడియో తీస్తున్నాను. సో దసరా స్టార్ట్ అయిపోయింది కాబట్టి సో కలెక్షన్స్ అనేది మిస్ చేసుకోవద్దు. చాలా చాలా బాగున్నాయి కలెక్షన్స్ అనేది. సో బ్లూ చూసుకున్నట్లయితే చూడండి, ఇది బ్లూ కాదు వైలెట్ కలర్ అనమాట. చాలా బాగుంది కలర్ అనేది చూడండి. సో మీకు ఇక్కడ గడ అర్థమవుతుంది కదా, చాలా బాగుంది. సో పళ్ళు సేమ్ అలాగే ఉంటుంది, లైన్స్ ఉంటాయి అన్నమాట. సో చాలా బాగుంటుందండి శారీస్ అనేది, అస్సలు మిస్ చేసుకోవద్దు. సూపర్ అంటే సూపర్ కలెక్షన్, చాలా చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. నచ్చితే కనుక త్వరగా ఆర్డర్ చేసుకోండి. సో అలాగే మన వీడియోస్ని ఫాలో అవుతుండండి, మంచి మంచి కలెక్షన్స్ అనేది వస్తూ ఉంటాయి. Thank you అండి. అందరూ కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను హ్యాండ్లూమ్స్ని. సో మీరు కొన్నా కొనకపోయినా సపోర్ట్ చేస్తే ఇంకొంచెం ధైర్యంగా ఉంటుంది మనకు అనేది. ఓకేనా? Thank you అండి అందరికీ. Thank you so much. Bye అండి.